నేషనల్ పోలియో డే సందర్భంగా ఈరోజు 0 to 5 సంవత్సరాల పిల్లలకి అందరికి కూడా పోలియో డ్రాప్స్ని ప్రభుత్వం ఉచితంగా వేస్తున్న విషయం ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ప్రతి ఏడాది కూడా పోలియోపై మనం అందరం కూడా యుద్ధం చేస్తున్నాం. మరి గతంలో మన చిన్నప్పుడు ఎక్కువగా పోలియో బారిన పడిన పిల్లల్ని అధికంగా చూసేవాళ్ళం, పోలియో బారిన పడిన మనుషుల్ని అధికంగా చూసేవాళ్ళం. మరి ఇప్పుడు పోలియో రహిత భారతదేశంగా మనం ఆల్రెడీ గుర్తించబడినాము. రానున్న రోజుల్లో కూడా ఈ పోలియోపై నిరంతరం మనందరం కూడా ఫైట్ చేస్తూనే ఉండాలి. ఈ పోలియో డ్రాప్స్ అనేది కంపల్సరీగా 0 to 5 years పిల్లలకి ప్రతి ఏడాది కూడా వేపియాల్సిందిగా నేను తల్లిదండ్రులందరినీ కూడా కోరుకుంటున్నాను. వ్యాక్సిన్స్ విషయంలో కూడా తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవాలి. ప్రతి వ్యాక్సిన్ కూడా కంపల్సరీగా పిల్లలు వేశారా లేదా అనేది మనం నోట్ చేసుకుంటూ ఉండాలని చెప్పేసి కూడా నేను తల్లిదండ్రులందరినీ కూడా కోరుకుంటూ, మరి వరల్డ్ పోలియో డే సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.